సెంటుమల్లి చక్కగా ఇలా కుండీలో విరబోస్తుందండి అని చూపించడం కోసం వీడియో షూట్ చేస్తూ అండి పై కొమ్మనున్న మొగ్గలు కూడా చూపించడానికి ఆ కొమ్మ జస్ట్ ఇలా లాగానండి. లాగడంతో టప్పమని విరిగిపోయింది. నాకైతే చాలా బాధేసిందండి. ఇలా చిట్టి చిట్టి మొగ్గలతో ఉన్న కొమ్మ ఇక ఎండిపోతుందా అని బాధ అనిపించి ఇలా కాదు దీన్ని గట్టిగా కట్టేద్దాం అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా దగ్గర చేసండి పురుకోసిచ్చుకుని ఆ టైట్గా ఉండేలాగా కట్టాను అన్నమాట. బిగించి కట్టండి, కొమ్మ కూడా కదలకుండా వేరే కొమ్మలకి కూడా జాయింట్ చేస్తూ ఆ పురుకోస్తోటే కట్టేశానండి. కట్టేసి వాటరింగ్ చేశానండి. మొక్క కట్టేసిన చోట మొదలకి అంత చక్కగా వాటరింగ్ చేసేసి కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్ అది ఇచ్చానన్నమాట. ఇచ్చేసరికండి అసలు కొమ్మ పోస్తుందని అనుకోలేదు నేను, ఆ మొగ్గలు ఎదుగుతాయి అనుకోలేదు. చక్కగా సెట్ అయిపోయిందండి. సెట్ అయిపోయి ఆ కొమ్మ చక్కగా గుత్తులు గుత్తుల కింద విరబోయడం స్టార్ట్ చేసింది. ఆ మొగ్గలు చూడండి చక్కగా విచ్చుకుంటున్నాయి. నాకైతే చాలా సంతోషం వేసింది. అనుకోకుండా ఇలా ప్రమాదం జరిగినా మనం సర్వైవ్ చేసుకోవచ్చండి.